ఒక యాభై డెడ్ బాడీస్ ఉన్నాయి మాట ఈ ప్రదేశంలోనే. ఇప్పుడు శవాలు వచ్చి వ్యాన్స్లో దింప శవం నుంచి వచ్చిన పొగతో మొత్తం గాలిలో కలిసిపోయింది మొత్తం. ఒక్క రూపాయి కూడా లేదు. ఫ్రీగా అయితే దాన సంస్కారాలు అయితే చేస్తున్నారు. కాశీలో చూశాను కానీ ఇక్కడ వెరైటీగా ఉంది. ఇక్కడైతే కర్రలు వేస్తారన్నమాట మన దాన. Hi friends, welcome back to my channel. మనం ఈరోజు అయితే పూరిలో ఉన్న స్వర్గద్వార్ బీచ్ దగ్గర శ్మశాన వాటికి అయితే వచ్చాము. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. మనం మణికర్ణిక ఘాట్ గురించి చూసుకున్నాం కదా లాస్ట్ మన ఛానల్లో వీడియోస్లో. అట్లాగే ఇక్కడ దాన సంస్కారాలు జరుగుతాయంట. ఇదైతే ఈ శ్మశాన వాటికి అయితే ఎంట్రన్స్. ఇక్కడ అంబులెన్స్లు చాలా వ్యాన్స్ అయితే ఉన్నాయి బాడీస్ని తీసుకురావడానికి. ఇది ఎంట్రన్స్ మాట. అయితే చాలా శవాలు అయితే వస్తున్నాయి ఇక్కడ. ఫస్ట్ అయితే ఇక్కడ తీసుకొచ్చిన బాడీస్ అయితే ఇక్కడ ఇక్కడ పెడతారన్నమాట. ఈ ప్రదేశంలో ఇక్కడ పెడతారు. ఇక్కడ తీసుకో ఇక్కడ పెట్టిన తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఈ కౌంటర్లో, ఇక్కడ కౌంటర్ ఉంది కదా, కౌంటర్లో ఈ కౌంటర్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి ఇక్కడైతే కర్రలు వేస్తారన్నమాట. మన దహన సంస్కారాలకి అయితే ఒక్క రూపాయి కూడా మనకి ఛార్జ్ చేయక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే మనం ఇటు సైడ్ చూసుకుందాం ఒకసారి. ఇక్కడ చూసుకుంటే బీచ్ మాట, పూరి బీచ్, స్వర్గధార బీచ్. ఇక్కడే ఇదంతా స్వర్గధార బీచ్ అన్నమాట. మనం శవాన్ని తీసుకురావడానికి కట్టెలు ఉంటాయి కదా, అదే అవి కూడా చూడండి. అవి బాడీని తీసుకొస్తారు కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంది అని చెప్పి ప్రదేశము. నేను మణికర్ణిక ఘాట్లో అయితే చూశాను. ఆ మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాట్లో అయితే చూశాను శవాల్ని దహన సంస్కారాలు చేయడం. మళ్ళీ ఇక్కడే చూస్తున్నాను ఈ స్వర్గధార బీచ్ దగ్గర అయితే. అక్కడైతే ఒక బాడీకి fourteen forty thousand fifty thousand అయితే ఖర్చు అవుతుంది. ఇక్కడైతే ఒక్క రూపాయి కూడా లేదు. ఫ్రీగా అయితే దాన సంస్కారాలు అయితే చేస్తున్నారు వీళ్ళు, ఒక ఖర్చు లేకుండా. ఇక్కడైతే మామూలుగా లేదు, ఒకసారి చూడండి మీరు కూడా. అక్కడి నుంచి మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఒక బాడీకి ఒక నెంబర్ ఇస్తారంట. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి కదా, అలాగే ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి. ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క దగ్గర అయితే దాన సంస్కారాలు జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ డెడ్ బాడీస్ అయితే కాలుతున్నాయి, అయితే కాలుతున్నాయి చాలా బాడీస్. మణికర్ణిక ఘాట్లు కూడా నేను ఎన్ని చూడలేదు. ఇక్కడైతే మొత్తం ప్రతి ప్రదేశంలో బాడీస్ ఉన్నాయి. ఇలా జరుగుతూనే ఉన్నాయి కార్యక్రమాలు. ప్రతి దగ్గర అలా కాలుతున్నాయి అన్నమాట బాడీస్ అయితే. మనం మణికర్ణిక ఘాట్లో అయితే తక్కువ నాకు తెలిసి కాశీలో. ఈ puri jagannath పూరిలో అయితే చాలా చాలా ఎక్కువ ఈ దాన సంస్కారాలు అయితే. ఎక్కడ చూసినా బాడీస్ వస్తూనే ఉన్నాయి ఈ ప్రదేశంలో అయితే. అలా దాన సంస్కారాలు జరుగుతూనే ఉన్నాయి. చాలా పెద్ద ప్రదేశం చూడండి ఎంతమంది ఉన్నారో.
మొత్తం పొగతో నిండిపోయింది ఈ ప్రదేశం. శవం నుంచి వచ్చిన పొగతో మొత్తం గాలిలో కలిసిపోయింది మొత్తం. ఎన్ని ఉన్నాయి, ఎన్ని జరుగుతున్నాయో మొత్తం ఇదంతా శవాలే. ఒక మనిషి ఏమీ పట్టుకెళ్ళిపోయేది లేదు. పుట్టినా చనిపోయినా సరే ఎలా పుడతాడో అలాగే వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇదే నిదర్శనం చూడండి, ఒక మనిషి కాలుతున్నాడు అన్నమాట బాడీ అయితే. ఎన్నో వందల శవాలు కాలుతున్నాయి ఈ ప్రదేశంలో. మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చూడండి, మొత్తం ఎన్ని డెడ్ బాడీసో. ఇక్కడ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తుంది ఈ ప్రదేశాన్ని చూస్తుంటే. పూరి వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి. కాశీ అయితే మన తెలుగు రాష్ట్రం నుంచి వెళ్ళాలని కొంచెం ఇబ్బంది, కానీ పూరి అయితే కొంచెం దగ్గరే కదా. వచ్చిన ప్రతి ఒక్కరు ఈ ప్రదేశాన్ని అయితే చూడండి. ఈ స్వర్గధార బీచ్ దగ్గర అయితే ఒక అద్భుతమే అని చెప్పవచ్చు. కానీ ఈ రోజుకి ఇన్ని వందల శవాలంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అంటే పూరియే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా వస్తున్నారు అనుకుంటున్నాను అయితే ఈ శవాలను తీసుకొని. ఇది ఫ్రెండ్స్, ఇది స్వర్గధార బీచ్లో సంబంధించిన శవాలకు సంబంధించిన వీడియో. నెక్స్ట్ మళ్ళీ మన వీడియోలో కలుద్దాం.